జగనన్న గారికి జై జై జగనన్న. జగనన్న గారికి తిరుపతి నుంచి వస్తున్నానన్నా. నేను ఆటో డ్రైవర్ అన్నా. పిల్లలకి మీరు స్కూల్ యూనిఫామ్ ఇచ్చినట్టు మాకు కూడా సంవత్సరంలో ఒక 2 జతలు ఇవ్వండి అన్న, యూనిఫామ్ ఇవ్వండి అన్న. మాకు కూడా ఆటో స్టాండ్లో మేము తిరిగేసి వస్తే ఎండలోనే నిలబడుకుంటామన్నా. మాకు ఒక చిన్న షెడ్ లాగా ఆడన్నా స్టాండ్ దగ్గర ఏర్పాటు చేసి ఇవ్వండి అన్నా. మీరు తప్పకుండా మీరే గెలుస్తారన్నా. మేమందరం మీకే అన్నా, మీ పక్కే ఉన్నామన్నా. గెలిచిపోయినట్టే అన్నా. జై జగన్ అన్న, జై సీఎం, జై జగన్.
అని ఇంకొకళ్ళు మాట్లాడండి, తొందరగా మాట్లాడండి. సామాన్యుల ఇంటింటి అభివృద్ధి మాత్రమే కాదు, రాజకీయంగా కూడా చేయి పట్టుకొని నడిపిస్తాననేటటువంటి మాట చెప్పి ఈ రోజున ఒక టిప్పర్ డ్రైవర్ అని ఎవరైతే హేళన చేస్తున్నారో వాళ్ళకి చెంపపెట్టులాగా ఈ రోజు మనం గెలిపించాల్సినటువంటి అవసరం ఉంది. మన రాష్ట్రంలోనే అత్యంత సాధారణ వ్యక్తులకి టికెట్లు ఇచ్చినటువంటి ఘనత ఒక్క జగనన్నకి మాత్రమే దక్కుతుంది, గత ఎన్నికైనా ఈ ఎన్నికైనా సరే. అన్న మాట్లాడండి తొందరగా.
అన్నా జగనన్న, నేను తిరుపతి నుంచి వచ్చానన్నా. మాది ఆటో స్టాండ్ అన్న, పూర్ణగుమ్మం సర్కిల్ అన్న, బస్ స్టాండ్. పేరు వెంకటేష్ అన్న. నేను మీ ద్వారా లబ్ధి పొందిన ఆటో ఆశ్రమ, మా అమ్మకి ఆసరా వచ్చిందన్న, మా పాపకి అమ్మ పథకం వచ్చిందన్న. మేము మీ ద్వారా చాలా లబ్ధి పొందామన్నా. మాకు మాటలు రావట్లేదన్నా, నీతో మాట్లాడాలంటే మాటలు రావట్లేదన్నా, మాకు మాట్లాడితే రావట్లేదన్నా. మాకు మా ఆటో డ్రైవర్లందరికీ అన్నా, మా టాక్సీ డ్రైవర్లందరికన్నా మీరు ఈ అవకాశం ఇచ్చిన దానికి మేము అసలు మర్చిపోలేకపోతున్నాం అన్నా. మీరే మాతో మాట్లాడితే అర్థం కావట్లేదన్నా మాకు. మామూలుగా అంటే ఏ ఎమ్మెల్యే అయినా, ఏ ఎమ్మెల్యే అయినా, ఏ ముఖ్యమంత్రి అయినా మాతో ఇంతవరకు ఎప్పుడు మాట్లాడలేదన్నా. మీరు ఒక్కరైనా మాతో మాట్లాడింది, మాతో మాట్లాడిన వ్యక్తి మీరు ఒక్కరైనా. మీ ద్వారా మాకు ఆరోగ్య అన్ని పథకాలు అందుతున్నాయన్నా. మేము ఏమి చెప్పాలి అసలు? సీఎం మీరే అన్నా, 30 ఏళ్ళ సీఎం మీరే అన్నా, డౌటే లేదన్నా. అన్నా చాలా చాలా thanks అన్నా. అన్నా ఒక్క ఫోటో అన్నా, ఒక్క ఫోటో అన్నా ప్లీజ్, ఒకే ఒక ఫోటో అన్నా ప్లీజ్ అన్న.
తర్వాత మైక్ ఇంకొకళ్ళకి ఇవ్వండి అన్న.
తిరుపతి నుంచి వచ్చానన్నా, ఒక ఫోటో.
ఓకే ఓకే, తర్వాత.
అందరికీ మాట్లాడాలనే ఉంది, అందరికీ thanks చెప్పాలనే ఉంది, జగనన్న మీద అభిమానం చూపించాలనే ఉంది. కానీ ఇక్కడ కొద్ది మందికి మాత్రమే సమయం ఉంది కాబట్టి దయచేసి
ఒక్క నిమిషం. జై జగన్, జై జై జగన్, జై జగన్. అన్నా, నా పేరు కుప్పయ్య అన్న. శ్రీకాళహస్తి రైల్వే స్టేషన్ లో ఒక ఆటో తోలుకొని నేను జీవనం సాగిస్తున్నానన్న. గత 10 ఏళ్ళుగా మాకు ఒక చిన్న సమస్య ఉందన్న. లోపల అంటే రైల్వే స్టేషన్ లోపల నేను ఆటో స్టాండ్ నాది. అక్కడ వచ్చి ఫ్రీ బస్ అనేది మాకు ముందు పెట్టేస్తారన్న. ఆటోలంతా వెనక ఉంటుంది, బస్ ఏదో ముందు ఉంటుంది. కానీ మా కడుపు ఒక 300 రూపాయలు తోలుకొని పోవాలంటే చాలా కష్టం అన్న. అన్ని బస్సుల్లో ఎక్కేస్తారన్న, ఒక్కరు ఎక్కరు. మా ఆటోలో ఒక్కరు కూడా ఎక్కరు. అంత free bus free bus free bus అని అంటారన్న. మా గోడు ఇంతకు ముందు ఎమ్మెల్యే ఆయన పేరు కూడా మర్చిపోయాను నేను, ఆయన పేరు కూడా మర్చిపోయినా, గోపాల్ రెడ్డి గారు. ఆయన కాళ్ళ మీద పడ్డామన్నా. మా లీడరు అతను పోయి ఆయన కాళ్ళ మీద పడ్డాం. 60 మంది పోయి కాళ్ళ మీద పడితే అసలు ఏమని చిన్న కనికరం కూడా లేకుండా సరే చేస్తాను నాయనా అట్టే వాళ్ళతో మాట్లాడండి, వీళ్ళతో మాట్లాడండి అంటారు. ఇప్పుడు రాముడిలాగా రామారామ అని ఏదో కప్ప చెప్తుందంట. రామ ఏదైనా బాధని అన్నా నేను చెప్పుకోలేకపోతున్నాను. కానీ అన్న ఈరోజు మదన్న వచ్చినాక, మీ ప్రభుత్వం వచ్చినాక మా కుటుంబాలు మేము సంతోషంగా జీవనం సాగిస్తున్నాం. ఫ్రీ బస్ వద్దని మేము చెప్పట్లేదు, ఫ్రీ బస్ వద్దని చెప్పట్లేదు. కానీ మాకన్నా కొద్దిగా వెనక పెట్టుకోమని ఎన్నోసార్లు అడుక్కున్నాం. కానీ ఆయన మా కోడిని అసలు వినలేదన్న.
ఇలా చేసాం బాబు, ఇలా చేసాం, ఇలా చేసాం మనం టెంపుల్ వచ్చినప్పుడు చేసాం, అందరికీ ఫ్రీ.
ఈరోజు నా పెట్లో కానీ అన్న ఈ దీనికోసం సరేనా, thank you అన్న, జై జగన్ అన్న.
ఓకే ఓకేనా, ఇంకొక ఓకే ఓకే ఓకేనా. ఒకవేళ మీరు ఏదన్నా సూచనలు ఇవ్వాలనుకుంటే మీ దగ్గర ఉన్న స్లిప్స్ ఉన్నాయన్నా.
అన్నా జగనన్న నమస్తే అన్న, నా పేరు ఓంకార్, మాది మల్లుగుంట, తొట్టంబేడు మండలం, తిరుపతి జిల్లా. అన్నా నేను టిప్పర్ డ్రైవర్ అన్నా. ఇప్పుడు ఆటో వాళ్ళకి ఇచ్చినట్టే మాకు కూడా ప్రతి నెల ప్రతి సంవత్సరం మాకు కూడా ఏదో ఒకటి లబ్ధి పొందేటట్టు అన్న. మా ఊర్లో మధుసూదన్ రెడ్డి 2 మోటార్లు పెట్టారన్న కాలువ నుంచి. మేము 2 పూట్ల పైర్లు పెట్టుకున్నాం, 2 కార్లు పెట్టుకున్నా. వాసుదేవ్ నాయుడు మాకు ఏదైనా వచ్చి నేనున్నానని చూపిస్తున్నా వాసుదేవ్ నాయుడు. అట్లాగే మా ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి ప్రతి ఒక్కటి మేము ఉన్నాము అని ధైర్యం ఇస్తా, పవిత్రక్క వాళ్ళంతా ధైర్యం ఇస్తా మాట్లాడుతున్నా అన్న. మా కాడ టిప్పర్.
అనా పదవి కోసమన్నారు, స్వార్థపడురు అన్నారు, ఏమిటయ్య జగనన్నా నువ్వు చేసిన నేరం? నువ్వు ముఖ్యమంత్రి కొడుకుగా ఈ సీమలో జన్మించడమా? నువ్వు స్వార్థపడువైతే రాజకీయ జీవితం ఉండేదే. అడుగన్నా వాళ్ళని అడుగన్నా, ఎందుకయ్య మౌనం, మరెందుకయ్య మౌనం? బియ్యం నాయకత్వం. అన్నా అన్నా నాది ముచ్చువాడు అన్నా, నా సొక్కా చిరిగిపోయింది, సెక్యూరిటీ చింపారు. నీ కోసము ఒక్క ఫోటో దిగేసి నా ప్రాణం వదిలేసరే, రేపు పొద్దున్న చచ్చిపోయా సరే నీ కోసం ఒక్క ఫోటో అన్నా. అన్నా ఎడకన్నా ఒక్క ఫోటో నీకు దండం పెట్టుకుంటా అన్నా.
ఓకే ఓకే బ్రదర్, తర్వాత అన్న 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 మైక్ ఇవ్వను బ్రదర్, మైక్ ఇవ్వు.
అన్నా అన్నా మదన్న, అదిగో అదిగో మదన్న మదన్న నీ.
అందరికీ కూడా సంతోషంతో మాట్లాడాలని ఉంది. మీరు దగ్గర ఉన్నటువంటి కాగితాల్లో మీ సూచన రాసి డబ్బా పెట్టెలో వేయండి.
మేము తిరుపతి నుంచి వచ్చామన్నా. Tirupati RTC bus stand నుంచి వచ్చామన్నా. మా తిరుపతి నియోజకవర్గం అన్నా. మాకు మా ఆటో కార్మికులకు అమ్మఒడి మరియు వాహనమిత్ర, ఆరోగ్యశ్రీ పథకాలలో మా స్టాండ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క డ్రైవరు మీ పథకాల్లో లబ్ధి పొందుతున్నారన్న. అదేవిధంగా తిరుపతిలో మా ఆటో సమస్యలు, ట్రాఫిక్ సమస్యలు కూడా అతి 2 సంవత్సరాలలో మా అభియాన్ గారు ఆ ట్రాఫిక్ సమస్య కూడా తీర్చి ఆ తిరుపతి సుందరీకరించి ప్రతి ఒక్క రోడ్లని వెడల్పు చేయడం జరిగిందట. మేము చాలా సంతోషంగా వ్యక్తం చేస్తున్నాం. అదేవిధంగా మా డ్రైవర్కి మీరు అనంతపురం జిల్లా సింగరాయ కన్నా శాసనసభ్యులుగా మా డ్రైవర్కు మీరు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడం మాకు చాలా ఆనందకరము. అయినప్పటికీ మీరు ఆ టికెట్ కన్ఫర్మ్ చేసిన వెంటనే చాలా సంతోషపడమన్నాం మేము. మళ్ళీ వెంటనే కూడా చాలా బాధపడినాం. ఎందుకంటే ఆ అవతల సైడు మమ్మల్ని డ్రైవర్లందరినీ కూడా తక్కువ చేసి మాట్లాడాడు. మాకు చాలా బాధాకరమైంది. ఈ ఎలక్షన్లో ఇంక రాబోయే 40 రోజుల్లో అన్న మేము చంద్రబాబు నాయుడికి ఏ విధంగా గుణపాఠం చెప్తామనేది ఈ 40 రోజుల తర్వాత ఓటుతో గుణపాఠం చెప్తామని సభాముఖంగా తెలుసుకుంటున్నానన్న. జై జగనన్న.